ఒక very interesting and sensitive topic గురించి మాట్లాడుకుందాం, అదే నక్సలిజం. రీసెంట్గా India's most wanted commander Madvi Hidma చనిపోయారనే news వచ్చింది. అసలు ఈ హిడ్మా ఎవరు? ఒక ట్రైబల్ బాయ్ ఒక మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్గా ఎట్లా మారిండు? ఒక నార్మల్ ట్రైబల్ అబ్బాయి ఇండియన్ సెక్యూరిటీ ఫోర్సెస్కి హెడేక్ ఎట్లా అయిండు? అసలు ఈ ఆపరేషన్ కగార్ ఎందుకు చేశారు, దాని స్టోరీ ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ నక్సలిజం ఎప్పుడు, ఎక్కడ, ఎలా స్టార్ట్ అయింది అనేది కూడా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కోల్కతాలోని ఒక నక్సల్బరీ అనే ప్లేస్లో ఈ నక్సలిజం అనేది స్టార్ట్ అయింది. అక్కడ ఉన్న ఒక భూస్వామి పేదల దగ్గర నుంచి భూములు లాక్కొని వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిన టైంలోనే వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అతన్ని ఎదిరించే ప్రయత్నం చేశారు. అదే రాను రాను ఒక విప్లవంగా మారింది. ఆ విప్లవం నుంచి పుట్టిందే ఈ నక్సలిజం. నక్సలిజం స్టార్ట్ కావడానికి మేజర్ రీజన్ భూస్వాములు పేదవాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడం, ఎక్స్ట్రీమ్ పావర్టీ, ఇంజస్టిస్, ఈ రీజన్స్ వల్ల నక్సలిజం అనేది స్టార్ట్ అయింది. చారు మజుందార్ లాంటి లీడర్స్ బలంతో పవర్ వస్తుందన్న మావోయిస్టు సిద్ధాంతాన్ని ఫాలో అయ్యి స్టార్ట్ చేసిందే గొరిల్లా వార్ఫేర్. వెస్ట్ బెంగాల్లో స్టార్ట్ అయిన ఈ నక్సలిజం అక్కడ నుంచి మెల్లగా ఛత్తీస్గఢ్కి, ఏపీ, తెలంగాణ ఫారెస్ట్లకి ఎంటర్ అయింది. అంటే ఈ ఏరియాస్లోనే ఎక్కువ ఫారెస్ట్లు ఉండడం వల్ల, ఎక్కువ ట్రైబల్స్ అనే వాళ్ళు ఈ ఏరియాస్లలో ఎక్కువ నివసిస్తుండడం వల్ల వాళ్ళకి సిద్ధాంతాలు బాగా నచ్చి వాళ్ళు ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లమ్స్ని ఏదైతే వాళ్ళకి పావర్టీ కానీ లేకపోతే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్, వాళ్ళ భూములు లాక్కోవడానికి ఇట్లాంటి వాటికి తిరుగుబాటుతోటి వచ్చిన ఈ విప్లవమే నక్సలిజం అయింది. అసలు ఎవరి హిడ్మా? హిడ్మా ఛత్తీస్గఢ్లోని సుక్మా అనే డిస్టిక్ నుంచి పూర్వతి అనే విలేజ్లో, ట్రైబల్ విలేజ్లో పుట్టిన ఒక ట్రైబల్ అబ్బాయి. హిడ్మా పదిహేడు సంవత్సరాల వయసులోనే మావోయిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యి చాలా తక్కువ సమయంలో ఎదిగి సెంట్రల్ కమిటీకి సెలెక్ట్ అయిన మొదటి ట్రైబల్ ఈ Hidma. People's liberation and guerrilla ఆర్మీకి టాప్ కమాండర్గా ఉన్నాడు. ఇతని బెటాలియన్ వన్ అంటే సెక్యూరిటీ ఫోర్సెస్కి ఒక నైట్ మేర్. రెండు వేల పదిలో జరిగిన సిఆర్పిఎఫ్ జవాన్ అటాక్, డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయిన దానికి, అండ్ రెండు వేల పదమూడులో జరిగిన జయరామ్ ఘాట్ అటాక్లోని ఇరవై ఏడు మంది పొలిటీషియన్స్ చనిపోవడానికి దాని వెనకున్న మెయిన్ పర్సన్ హిడ్మా. ఇతని మాస్టర్ మైండ్ చూసి ఇతను ఎలా అయినా పట్టుకోవాలని చెప్పి గవర్నమెంట్ ఇతని పైన వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వరకు ఆచూకీ చెప్తారు వాళ్ళకి ప్రైజ్ మనీని కూడా అనౌన్స్ చేసింది. హిడ్మా మరణం అనేది రియల్ ఎన్కౌంటరా ఫేక్ ఎన్కౌంటర్ అనేది చాలా మందికి కూడా ఒక డౌట్ ఉంది దీనిపైన. నక్సల్స్ని ఎలిమినేట్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన ఒక బిగ్ ఆపరేషన్ ఈ ఆపరేషన్ కగార్. ఆపరేషన్ కగార్కి మెయిన్ టార్గెట్ హిడ్మా. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో హిడ్మా అండ్ తన భార్య అయిన రాజక్క వాళ్ళిద్దరూ మారేడుమిల్లి ఫారెస్ట్లో ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ తెలిసిన ఏపీ పోలీసులు పోలీసులు and C R P F battalion massive combing చేశారు. ఈ కూంబింగ్లో జరిగిన క్రాస్ ఫైర్లో హిడ్మా ఆయన భార్య అయిన రాజే వాళ్ళతో పాటు ఆరుగురు మావోయిస్టులు చనిపోయారని ఏపీ డీజీపీ కన్ఫర్మ్ చేశారు. అయితే మావోయిస్ట్ పార్టీ దీన్ని పూర్తిగా కండెమ్నేట్ చేసింది. హిడ్మా ట్రీట్మెంట్ కోసం విజయవాడలో ఉన్న ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హిడ్మాని అరెస్ట్ చేసి అతన్ని చంపేసి ఫేక్ ఎన్కౌంటర్ స్టోరీగా క్రియేట్ చేశారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎప్పుడూ దొరకని ఇన్విజిబుల్ మ్యాన్ హిడ్మా చనిపోవడం అనేది Naxal మూవ్మెంట్కి తాకిన బిగ్గెస్ట్ షాక్. నక్సల్స్లో ఉన్న టాప్ లీడర్స్ అందరూ లొంగిపోవడం, ఎన్కౌంటర్లు కూడా పెరిగిపోవడం అండ్ పీపుల్స్ నుంచి సరిగా సపోర్ట్ రాకపోవడం వల్ల చాలా వరకు నక్సల్స్ అనే వాళ్ళు దండకారణ్యానికే పరిమితం అయిపోయారు. అసలు ఈ నక్సలిజం పుట్టడానికి మేజర్ కారణం అణచివేత, కరప్షన్, గవర్నమెంట్ ఆఫీసర్స్ చేస్తున్న కరప్షన్, పొలిటీషియన్స్ కానీ ఈ గిరిజన ప్రాంతాలలోకి వెళ్ళి వాళ్ళని డెవలప్మెంట్ పేరుతో అక్కడ నుంచి వాళ్ళని పంపించడానికి ట్రై చేయడం కానీ, ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ పేరుతో అక్కడ ఉన్న భూములని ఏదైనా కార్పొరేట్ కంపెనీస్కి అమ్ముకోవడం కానీ, ఇట్లాంటివి జరిగినప్పుడు ఈ ట్రైబల్స్ నుంచి ఇట్లాంటి వ్యతిరేకత అనేది, విప్లవం అనేది స్టార్ట్ అవుతుంది. ఇట్లాంటి విప్లవాలు ఇలా కొనసాగుతున్నాయి కాబట్టి అట్లీస్ట్ కొంచెంమంది అయినా సరే పొలిటీషియన్స్ అనే వాళ్ళు సరిగా వర్క్ చేయగలుగుతున్నారని అనిపిస్తుంది అప్పుడప్పుడు. నక్సలిజం అనేది రైటా తప్ప అనేది పక్కన పెడితే, నక్సలిజాన్ని ఎంకరేజ్ చేయకుండా ఉండాలంటే అట్లీస్ట్ ఇక్కడ ఉన్న ట్రైబల్స్కి మేజర్గా వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయగలగాలి. గవర్నమెంట్ డెవలప్మెంట్ పేరుతోటి ట్రైబల్స్ భూములను లాక్కోవడం కానీ, వాళ్ళని అణిచివేయడం కానీ, మినిమం ఫెసిలిటీస్ అనేది ఇవ్వకపోవడం కానీ, వాళ్ళకి సరిగా రోడ్లు లేకపోవడం, వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ అనేది అండ్ వాళ్ళకి సరైన హాస్పిటల్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయలేకపోవడం వల్లనే తిరుగుబాట్లనే వస్తాయి. అసలు వాళ్ళు ఎందుకు పట్టుకోవాల్సి వచ్చింది గన్ అనే ఒక ఆలోచన పైన గవర్నమెంట్ కనుక వర్క్ చేయగలిగితే నక్సలిజాన్ని ఆటోమేటిక్గా తగ్గించవచ్చు. వాళ్ళు దేనికోసం అయితే ఆ విప్లవాన్ని, ఆ ఉద్యమాన్ని స్టార్ట్ చేసారో రూట్ కాజ్ అనేది తెలుసుకొని దానికి టువర్డ్స్గా వర్క్ చేసినట్టయితే, ఆ డెవలప్మెంట్ తీసుకొచ్చినట్టయితే నక్సల్స్ అనే వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చి జనంలో కలిసిపోతారు. దోపిడీ లేని భారతదేశాన్ని చూడడం కోసమే నక్సల్ చాలా వరకు పనిచేశారు. ఉద్యమం అనే దానికి ఆయుధాలు తోడైనాయి. సో దాని నుంచి ఎంతోమంది ప్రాణ నష్టం, జన నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. HIDMA లాంటి ఒక టాప్ కమాండర్ లేకపోవడం వల్ల మావోయిస్ట్ పార్టీ నాయకత్వ సంక్షోభంలోకి వెళ్ళిపోయి ఉద్యమం త్వరలోనే ఆగిపోతుందని, అంతమైపోతుందని భద్రతా వర్గాలు అంచనా వేస్తున్నాయి. HIDMA శకం ముగియడం అనేది భారత అంతర్గత భద్రత చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం. ఈ పోరాటం హిడ్మాతో ముగిసినట్టేనా, లేదంటే కొత్త నాయకుడు వస్తాడా? దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.